అయితే చక్కని మార్గం, చక్కని త్రోవ మన కృష్ణ పరమాత్మ చెప్పాడు. భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్ అనే మాట చెప్పాడు ఇక్కడ. భ్రువోర్మధ్యే, అందులో శివధ్యానానికి జ్యోతిర్లింగ స్థానం భ్రువోర్మధ్యే. నాసికాగ్రే అని కృష్ణుడు చెప్పిన మాట కూడా నాసికకు అగ్రము అన్నప్పుడు పై భాగాన్ని తీసుకోవాలని అది మరింత నొక్కి చెప్తూ భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్ అనే మాట మనకు కనబడుతుంది ఇక్కడ. కనుక ప్రత్యక్ దృష్టితో దానికి పూర్వము యమనియమ ఆసన ప్రాణాయామాదుల ద్వారా మనస్సుని అంతర్ముఖం చేసి, అంతర్ముఖమైన మనస్సును హృదయమునందు నిలిపి అక్కడున్న ఈశ్వరతత్వాన్ని అనుసంధానం చేయాలి. అందుకే ఎవరిని ఉపాసించాలి అంటే ఈశ్వరుడు ధ్యేయ వస్తువు అని చెప్తూ తస్య వాచక ప్రణవ అని తర్వాత తెలియజేశాడు పతంజలి. ఆ పతంజలి మార్గంగా ఇది ఎవరు చేస్తున్నారు ఈ సాధనంతా? యోగులు. వాళ్ళకి పెట్టాడు యమినహ అని మాట చివరికి చెప్పాడు. యమినహ అంటే శమాది సాధన సంపన్నాహ పరమహంసాహ అని అద్భుతమైన నిర్వచనం చేశాడు ఇక్కడ. ఎవరైతే శమము దమము మొదలైన సాధనలు చేస్తారో అన్నారు. శమము అంటే అంతరింద్రియ నిగ్రహం, దమము అంటే బహిరింద్రియ నిగ్రహం. దానికి ముందు నిత్య అనిత్య వస్తు వివేకము, దానికి ముందు వైరాగ్యం. అంటే ఏది నిత్యమో ఏది అనిత్యమో తెలియాలి ముందు. తెలిసినప్పుడు తెలిసింది ఇది అనిత్యమని తెలిస్తే ఏమైంది అయ్యా? అనిత్యమునందు విరక్తి కలగాలి, నిత్యమునందు అనురక్తి ఏర్పడాలి. కనుక రెండు ఏర్పడిన తర్వాత దానికి నువ్వు చేయవలసింది శమము దమము. ఇవన్నీ ఆధ్యాత్మిక సాధనలంటే ఇవి. అంతేగాని గంట జపం చేయాలా, నలభై రోజులు జపం చేయాలా, ఇక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణం చేయాలి, పొల్లు దండాలు పెట్టాలా, అదే ఆధ్యాత్మిక సాధన. నేను కాదని కాదు కానీ అవునని మాత్రం అనలేము. ఆధ్యాత్మిక సాధన అంటే ఇదే, నిత్య అనిత్య వస్తు వివేకము, వైరాగ్యము, శమదమాదులు. ఇవి లేనప్పుడు వైరాగ్య రహితుడికి సాధన బలపడదు, నిలబడదు. తెలుసుకోండి, అభ్యాసానికి వైరాగ్యం తోడైతేనే భగవంతుడు లభిస్తాడు. వైరాగ్యం కలగనంత వరకు భగవంతుడి మీద, ముక్తి మీద, భక్తి మీద ఆశ వదులుకోవడం చాలా మంచిది, ఇందులో సందేహం లేదు. వైరాగ్యం లేని వాడికి ఏమొచ్చిందండి? ఏమీ రాదు, తెలుసుకోండి ఇక్కడ. అందుకే వివేక వైరాగ్యాలు ఇంకా మొదటి స్టెప్ అది. దాని తర్వాత ఉండవలసింది శమదమాలు, అంతరింద్రియ బహిరింద్రియ నిగ్రహములు. ఇవి చాలా ముఖ్యమైనవి. అలాంటి వాళ్ళని యమినహ అన్నారు. అలాంటి యోగులు ఇలా సాధన చేస్తారయ్యా అన్నాడు ఇక్కడ. వాళ్ళు యమనియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యానముల ద్వారా పరమాత్మ యందు మనస్సు నిలపగానే వారికి ఇంకా బా బాహ్యమైనదంతా పోయి ఆత్మరూపంగా హృదయంలో ఉన్న భగవంతుడు తగలగానే ఒక ఆనందం వస్తుంది. తగలగానే అంటే అర్థం అనుభవానికి రాగానే అని అర్థం ఇక్కడ. ఆ ఆనందం ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుందని చెప్పలేము అన్నాడు ఇక్కడ. ఇలా ఉంటుందని చెప్పలేము. చెప్పలేని కాడికి చెప్పడం ఎందుకండి అంటే చెప్పలేమని చెప్పినప్పుడు అంతా ఊహించుకోవచ్చు కదా, అందుకు చెప్తున్నారు. ఆనందం ఎలా ఉంటుంది?